Hello friends, welcome back to our channel. United నేషన్స్లో శాశ్వత సభ్యత్వం కోసం భారత్ దశాబ్దాలుగా పోరాటం చేస్తున్న విషయం తెలిసిందే. ఈ దిశగా ప్రధాని మోదీ ప్రపంచ దేశాల మద్దతు కూడగడుతున్నారు. ఇప్పటికే పలు దేశాలు భారత్కు భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం మద్దతు ప్రకటించాయి. పూర్తి వివరాలు తెలుసుకోవడానికి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే భారత్ ప్రయత్నాలకు చైనా వంటి దేశాలు అడ్డుపడుతున్నాయి. ఈ నేపథ్యంలో యుఎన్లో భారత్కు శాశ్వత సభ్యత్వం లేకపోవడంపై అమెరికన్ టైకూన్ టెస్లా అధినేత ఎలాన్ మస్క్ ఈ ఏడాది జనవరిలో ప్రస్తావించారు. ఈ మేరకు యుఎన్ విధానాలను తీవ్రంగా తప్పుబట్టారు. ఈ భూమి మీద అత్యధిక జనాభా కలిగిన దేశంగా భారత్ ఉన్నప్పటికీ భద్రతా మండలిలో ఆ దేశానికి శాశ్వత సభ్యత్వం లేకపోవడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఈ మేరకు యుఎన్ దాని అనుబంధ సంస్థల్లో మార్పులు అవసరమన్నారు. ఐరాస దాని అనుబంధ సంస్థల్లో మార్పులు అవసరం. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన భారత్కు భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. శక్తివంతమైన దేశాలు తమ స్థానాలను వదులుకునేందుకు ఇష్టపడట్లేదు. ఇదే సమస్యకు కారణమవుతుంది. ఆఫ్రికా యూనియన్కు సమిష్టిగా ఒక శాశ్వత సభ్యత్వం ఇవ్వాలి అంటూ తన అభిప్రాయాన్ని ఎక్స్ వేదికగా వెల్లడించారు. యుఎన్ ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటేరస్ ట్వీట్పై మస్క్ ఈ వ్యాఖ్యలు చేశారు. కాగా భద్రతా మండలిలో భారత్కు సాధారణ సభ్యత్వం మాత్రమే ఉంది. భద్రతా మండలిలో ప్రస్తుతం China, America, U K, France, Russia దేశాలు శాశ్వత సభ్య దేశాలుగా కొనసాగుతున్నాయి. ఈ ఐదు దేశాలకు ప్రత్యేకంగా వీటో పవర్ ఉంటుంది. మండలి సమావేశాలలో తీసుకున్న నిర్ణయాలను ఈ ఐదు దేశాల్లో ఏ ఒక్క దేశం అభ్యంతరం వ్యక్తం చేసినా సరే ఆ నిర్ణయం వీగిపోతుంది. శాశ్వత సభ్యత్వం కోసం భారత్ చేస్తున్న ప్రయత్నాలకు ఈ ఐదింటిలో నాలుగు మద్దతిస్తున్నా చైనా మాత్రం భారత్ ప్రయత్నాలకు అడ్డుపడుతుంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. యునైటెడ్ నేషన్స్ తీరుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.